తిరుపతి పట్టణంలోని ఏపీఎస్పీ డీసీఎల్ కార్యాలయం ఎదుట సోమవారం విద్యుత్ శాఖ కాంట్రాక్ట్ కార్మికులు రిలే నిరాహార దీక్షను ప్రారంభించారు. విద్యుత్ శాఖ జిల్లా సెక్రటరీ కుమార్ మాట్లాడుతూ ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడికి రావాల్సిన 2022 పీఆర్సీ వేతనాలు అరియర్స్ వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. షిఫ్ట్ ఆపరేటర్లకు పాత ఆపరేటర్లతో సమానంగా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
నా పేరు Kumar, United Electricity Contract Workers Union జిల్లా సెక్రటరీని. ఈరోజు రాష్ట్రంలో చూసినా దేశంలో చూసినా విద్యుత్ అనేది అతి కీలకమైనటువంటి, అటువంటి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు యాజమాన్యం తీరని అన్యాయం చేస్తుంది. అందులో భాగంగానే సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి సిఐటి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టాము. ఇందులో ముఖ్యంగా 2022 పిఆర్సీ అరియర్స్ అమౌంట్ ఇవ్వకుండా కాంట్రాక్ట్ కార్మికులకు అన్యాయం చేస్తుంది. అదే పర్మనెంట్ ఎంప్లాయీకి, ఒక కడుపు నిండినటువంటి ఎంప్లాయీకి మాత్రం అరియర్స్ అమౌంట్ని ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు చూసుకుంటే అదేవిధంగా వాచ్మెన్ టు ఆపరేటర్ అయినటువంటి షిఫ్ట్ ఆపరేటర్లకు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. 2020లో షిఫ్ట్ ఆపరేటర్లుగా హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళకి 10,000 రూపాయలు అన్యక్రాంతంగా తగ్గించేసి వాళ్ళ కడుపులు కొట్టి బడా పెట్టుబడిదారులకి ఈ యాజమాన్యం సంస్థని అమ్మేస్తుంది. అదేవిధంగా మేము ఈ టెంటుని మా యొక్క సమస్యని వీళ్ళు తీర్చేంత వరకు కొనసాగిస్తామని చెప్పి యావత్తు రాష్ట్రమంతా 5వ తారీఖున, సెప్టెంబర్ 5వ తారీఖున ఒకటయ్యి ధర్నా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈరోజు ఈ యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ దీనిపైన స్పందించకపోతే రానున్న కాలంలో పెద్ద కార్యక్రమాలు చేపట్టి ఖచ్చితంగా శాంతి భద్రతలు దీనివల్ల దెబ్బతిన్నా దానికి మేము బాధ్యులు కాదు అని చెప్పి సిఐటియుగా మేము తెలియజేస్తున్నాం. చెప్పాను కుమార్ అని చెప్పి.
కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతి ఎస్పీడీసీఎల్ ప్రధాన కార్యాలయం దగ్గర రిలే నిరాహార దీక్షల శిబిరాన్ని సిఐటి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. వాస్తవంగా గత ప్రభుత్వం కానీ దానికి పూర్వం ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాలు కానీ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఏమాత్రం సహకరించకుండా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించినటువంటి కారణంగా ఈరోజు విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో వాచ్మెన్లుగా ఉన్నటువంటి వాళ్ళు షిఫ్ట్ ఆపరేటర్లుగా మాకు రెగ్యులర్గా రావాల్సిన ప్రమోషన్ ఇవ్వడం లేదు అని చాలా పెద్ద ఎత్తున ఇక్కడే ఇదే కార్యాలయం దగ్గర అనేక పోరాటాలు చేశారు. ఆ పోరాటాల తదనంతరం వీళ్ళందరికీ షిఫ్ట్ ఆపరేటర్లుగా ప్రమోషన్ ఇచ్చారు. ప్రమోషన్ ఇచ్చిన తర్వాత వాచ్మెన్లకు ఇచ్చే శాలరీ ఎంతో అంతే ఇస్తున్నారు.
షిఫ్ట్ ఆపరేటర్లకు ఇస్తున్నటువంటి వేతనం ఇవ్వడం లే. ఇదేమి న్యాయం అని అడిగితే ఇది ఏమాత్రం పొంతనలేని సమాధానాలని కూడా యాజమాన్యం చెప్తా ఉంది. ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా మేము సిఐటి తరఫున ఈ వైఖరిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు డిస్కమ్లు, ట్రాన్స్కో, జెన్కో వీటన్నిటిలో కూడా 1,36,000 కోట్ల రూపాయల అప్పుకి ఈ విద్యుత్ సంస్థ మొత్తం వెళ్ళిపోయి నెట్టివేయబడినటువంటి పరిస్థితి. 1,36,000 కోట్లు ఎవరి కోసం తెచ్చి ఖర్చు పెట్టాడో మనకు అర్థం కాదు. వినియోగదారులకేమో 11 సార్లు ఛార్జీలు పెంచారు. ఇక్కడ పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకో లేదా ఇతరులకో వేతనాలు పెంచరు. ఎవడి సమస్య పట్టించుకోరు. ఇన్ని రకాల అప్పులు పెరిగిపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లేదా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు విద్యుత్ సంస్థని ఒక భోజనశాలలాగా తయారు చేసుకొని పలహారం వడ్డించుకొని తిన్నట్టుగా తయారైపోయింది తప్ప ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్ల గురించి కానీ, సాధారణ ప్రజానీకం గురించి కానీ, రైతాంగం గురించి కానీ ఏమాత్రం పట్టించుకోకుండా బాధ్యత రహితంగా ఉన్నటువంటి ఈ తీరుకు వ్యతిరేకంగా ఈ రోజు నుంచి మేము రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాం. 5వ తారీఖున పెద్ద ఎత్తున మేము ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఈ ఏపీ ఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున కార్మికులు తరలి రాబోతున్నారు. ఈ సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని సమస్య పరిష్కారం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 30 ఏళ్ళు అయిందని పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు బర్త్డే అని చెప్పి అంతా పెద్ద హంగామా చేస్తున్నారు. ఈ హంగామాలు కొంచెం పక్కన పెట్టి కష్టంలో ఉన్నటువంటి వాడికి ఏమి చేయాలన్న దాని మీద కొంచెం ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి సిఐటి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.